హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మాధురి గారు చాలా ఓవర్ చేస్తుంది. అసలు రావడం రావడమే గొడవలు పెట్టుకుంటుంది, చిల్లరగా బిహేవ్ చేస్తుంది. అసలు ఒకరి మీదకి ఎట్లా వెళ్తుంది అంటే కొడతావా తిడతావా అన్నట్టు ఒక రేంజ్లో వెళ్తుంది. అసలు ఆమె ఎందుకు వచ్చింది ఏంటి అసలు అది నాకేం అర్థం కావట్లేదు. అన్ని అందరితో గొడవ పెట్టుకుంటుంది, అందరితో ర్యాష్గా బిహేవ్ చేస్తుంది. ఆ బిహేవియర్ అయితే అస్సలు బాగాలేదండి, యాటిట్యూడ్ కూడా బాగాలేదు, ఎటకారంగా మాట్లాడుతుంది అందరితోని. ప్రతి చిన్న విషయానికి గొడవ పెట్టుకుంటుంది. కుకింగ్లో కూడా అంతే సేమ్ కుకింగ్ చేస్తుంది, ఒక సైడ్ కుకింగ్ చేస్తుంది, ఒక సైడ్ తింటుంది, ఇష్టం వచ్చినట్టు కర్రీస్ వేసుకొని తింటుంది. ఆ ఫుడ్ మానిటైజ్ అని అడగట్లేదు, దివ్యతో గొడవ పెట్టుకుంటుంది బాగా, నీ నీ అంతు చూస్తా అన్నట్టు మాట్లాడుతుంది. అసలు మామూలుగా మాట్లాడట్లేదు. అసలు అందరినీ హౌస్ మొత్తం షేక్ చేస్తుంది. ఇదంతా ఫొటోస్ కోసమే, ఫుటేజ్ ఇవ్వాలి ఎట్లయినా సరే మనం టీవీలో కనిపించాలి ఏదో ఒక గొడవతోనని చెప్పి ఇదంతా రచ్చ చేస్తుంది. నాకైతే అస్సలు నచ్చట్లేదు. కిచెన్లో వంట లేట్ అయ్యింది చాలా, మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ కూడా సరిగ్గా కాలేదు, ఆఫ్టర్నూన్ అవుతుంది, ఫుడ్కి అందరు ఆగలేక బాధపడుతున్నారని చెప్పి క్యాప్టెను పిలిచి మరీ చెప్పాడనమాట ఆమెకి. ఏమని, ఫుడ్ లేట్ అవుతుంది, రేపటి నుంచి ఈ షెడ్యూల్ ఉండదు, కూర్చోండి అని చెప్పారు. నేను ఎందుకు కూర్చుంటా, ఏందో చెప్పండి, కూర్చుంటేనే మాట్లాడతారా అని. ఇలాంటి బిహేవియర్ అసలు చాలా గలీజ్గా ఉందండి. అసలు ఏంటంటే రావడం రావడమే గొడవ పెట్టుకోమని చెప్పిండేమో బిగ్ బాస్, అసలు అంత ఘోరంగా గొడవ పెట్టుకుంటుంది. ఇంకా తర్వాత గొడవ అయ్యింది, ఆమె రివర్స్ అవుతుంది, ఎవరు చెప్పినా వినట్లేదు, ఆమెని నోరేసుకొని పడేసుకొని ఒరుతా ఉంది ఇక. సో మొత్తానికైతే ఇక అందరితో గొడవలు పెట్టుకుంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఎలిమినేషన్ పెట్టారనమాట బిగ్ బాస్. దానికి స్పెషల్గా ఏంటంటే వైల్డ్ కార్డ్స్ అందరూ ఆ గేమ్ ఆడి ఒక టాస్క్ ఆడి ఆ బాల్ని పట్టుకొని ఎవరైతే ఫేవరెట్, ఎవరైతే మీకు నచ్చిన కంటెంట్స్ ఉంటారో వాళ్ళకి ఆ బాల్ని ఇవ్వాలన్నమాట. ఇచ్చి వాళ్ళ తరపున ఎలిమినేట్ చేయాలన్నమాట. సో మొత్తానికి ఇలా జరిగింది. అందులో ఇక వాళ్ళకి వాళ్ళే కొట్టుకొని సావండి, మేము కూర్చొని ఎంజాయ్ చేస్తామని అంటారు వైల్డ్ కార్డ్స్ అయితే. మీరు మీరు కొట్టుకొని సావండి, మేమైతే మంచిగా మిమ్మల్ని చూసి ఎంజాయ్ చేస్తాము అన్నట్టు ఈ బిహేవియర్ అయితే చాలా క్లియర్గా కరెక్ట్గా కనిపిస్తుంది. అలా నుంచి వాళ్ళు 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 తిట్టుకుంటూ నవ్వడము. ఈ చిట్టి పిక్కల సామ్ అయితే చాలా ఓవర్ చేస్తుంది, మామూలు ఓవర్ కాదు అసలు. ఈమె రీల్స్లల్లా షో చేస్తుంది, బాడీ చూపించుకుంటే ఇక్కడ షో చేయడానికి వచ్చింది. ఆ ఎక్సర్సైజ్ చేయడము, అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేయడంలా బాగా బాగుంది ఈమె. ఆమె అందరినీ కళ్యాణ్ ఏమంటాడంటే అమ్మాయిల పిచ్చోడంట, ఆమె అదే ఆమె జోలికి వస్తే తొక్కి పడేస్తుందంట. ఇలాంటి మాటలు అసలు బిగ్ బాస్ ఎట్లా యాక్సెప్ట్ చేస్తుండో అసలు అర్థమే అవుతలేదు. అదే ఉన్న కామనర్స్ ఇలాంటి మాటలు మాట్లాడితే నాగార్జున గారు వెంటనే సీరియస్ అయిపోతాడు. ఇలాంటి మాటలే నన్ను మాట్లాడాల్సింది, అదా తొక్కి పడేస్తావా చేస్తావా అని. ఇలాంటి మాటల్ని ఇలాంటి సెలబ్రిటీస్ని ఎవ్వరు ఏమనరు, కామనర్సే అందరు అంటారు. అంత రూడ్గా మాట్లాడింది కళ్యాణ్ విషయంలో, అమ్మాయిల పిచ్చోడు, తొక్కి పడేస్తా, కొడతా పీక్తా అన్నట్టు మాట్లాడుతుంది.
ఈమె డెమన్ పవన్ విషయంలో ఎలిమినేట్ చేసేటప్పుడు ఎలా మాట్లాడిందంటే, నీకు అసలుకే బుర్ర లేదు, బాడీ ఉంది కానీ బుర్ర లేదు నీకు, నువ్వు అసలు ఏ దాంట్లో లేదు, వేస్ట్ నువ్వు అన్నట్టు మాట్లాడింది. అసలు మరి ఇంత ఘోరంగా మాట్లాడతారా అనిపించింది. ఈమె మళ్ళీ తర్వాత డెమోన్ దగ్గరికి వెళ్ళి నేను ఈ విషయాలలో ఇలా చెప్తున్నాను, మళ్ళా ఎట్లా అంటే తిట్టిన తిట్టిన తర్వాత మళ్ళీ పోయి మళ్ళీ డిస్కషన్ పెట్టింది, నేను మంచిదాని, నీ గేమ్ పాడవుతుందని చెప్పాను అని. అంటే వినేటోళ్ళు అయితే పిచ్చోళ్ళు అని అనుకోవాలి అసలు. చెప్పేది ఏదో నార్మల్గా కూడా చెప్పొచ్చు, నీకు బుర్ర లేదు, నీకు బ్రెయిన్ లేదు, నువ్వు అట్లా ఇట్లా అని చెప్పడం ఎందుకు? మళ్ళీ ఈమె ఎటకారం చేస్తుంది ఒకరిని, అందరినీ ఎవరిని పడితే వాళ్ళని తిట్టడం. ఈమె ఇంకోటి ఆ మాధురి, ఇద్దరే ఉన్నారు తిట్టడంలో ఫస్ట్. అసలు వైల్డ్ కార్డ్స్ వచ్చిరంటే ఆగట్లేదు, ఎవరికి ఎవరికి వినట్లేదు, మామూలుగా చూపిస్తలేదు వాళ్ళ ప్రతాపం అనేది. ఇప్పుడు ఈమె తీసుకొని ఎవరిని నామినేట్ చేసిందంటే ఈమె మాధురి గారు దివ్య గారిని. దివ్య గారిని ఎందుకు చేసిందంటే ఆమె కుకింగ్ విషయంలో మంచిగా నచ్చలేదంట, అసలు కుకింగ్ మానిటైజర్ నచ్చలేదంట, కుకింగ్ వల్ల ఆమె పర్సనల్ అటాక్ చేస్తున్నట్టు నాకు అనిపించింది. ఈమెకి ఎవరైతే ఎదురు మాట్లాడతారో వాళ్ళని టార్గెట్ చేస్తుందనమాట. సో అలా టార్గెట్ చేసి దివ్యని నామినేట్ చేసిందనమాట ఎలిమినేషన్కి. సో అలా నామినేషన్స్ అనేది ఇంకా జరుగుతున్నాయి అనమాట. నెక్స్ట్ తనుజ అండి. తనుజ చాలా బాగా మాట్లాడింది సుమన్ శెట్టి గారి గురించి. హౌస్ అందరిలో చూసుకుంటే నువ్వు కొంచెం డల్గా ఉంటావు అండ్ నువ్వు ఎవరితోని సరిగ్గా మాట్లాడట్లేదు, మాట్లాడినా మీ అంతలో మేమే వచ్చి మాట్లాడాల్సి వస్తుంది అని చెప్పిన పాయింట్స్ అనేది కరెక్ట్ అండి. గేమ్లో కూడా కనిపించట్లేదు ఆయన. ఎందుకు అంతగానం వైల్డ్ కార్డ్స్ వచ్చి ఎందుకు అంతగానం లేపుతారో నాకు అర్థం కాలే. కానీ ఆయన ఏం చేస్తుండు, శ్రీజ కంటే ఎక్కువ చేసేట ఆయన ఏం కాదు. ఆయన శ్రీజ అన్నిట్లలో ఆడింది, ఈయననే ఫస్ట్ నుంచి అందరు లేపుతురు కదా, ఫస్ట్ నుంచి అందరూ ఆ సింపతి ఫేస్ చూసి అందరు లేపుతూనే ఉండ్రు, అందరూ సపోర్ట్ చేస్తూనే ఉండ్రు హౌస్లో. ఇప్పటి వరకు ఉన్నాడు అంటే ఓన్లీ సపోర్ట్ చేయడం వల్లనే. ఆయన 50% ఆడిండేమో, ఇంకా 50% అయితే సపోర్ట్ వల్లనే ఈ హౌస్లో ఉన్నాడు ఆయన, మెయిన్ చెప్పాలంటే. సో తనుజ చెప్పిన పాయింట్స్ అయితే కరెక్ట్గా చెప్పింది. ఈయనకి మళ్ళీ బాల్ చాయిస్ ఇచ్చినప్పుడు ఈయన నామినేషన్స్ తనుజనే చేశాడనమాట. అది సిల్లీ రీజన్ చెప్పిండు ఆయన, ప్రతిసారి బాండింగ్స్ వస్తాయి నీకు, ఏడుస్తావు నువ్వు, అది చేస్తావు నువ్వు, ఇది చేస్తావు అని చెప్పి ఈయనకి నామినేషన్ పాయింట్స్ దొరకట్లేవు, ఏదో నార్మల్గా చెప్పేసిండు అనమాట బాండింగ్స్ ఉన్నాయని. ఈ ఆయుష్ చెప్పింది చూడు పాయింట్స్, అవి అందరికీ కనెక్ట్ అవుతాయి, దాదాపు అందరు కనెక్ట్ అవుతారనమాట. కాకపోతే బాండింగ్స్ బాండింగ్స్ అని చెప్పి ఆమె నామినేట్ చేయడం కరెక్ట్ కాదు.
ఇప్పుడు అందరు బాండింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇమాన్యుల్ వాళ్ళ మమ్మీ మమ్మీ అని చెప్పి సంజన గారిని అనట్లేదా? ఎందుకు తనుజ మీదనే పడడం? భరణి గారిని కూడా అంతే సేమ్ పాయింట్స్. మీరు బాండింగ్స్ వల్లనే మీరు ఇట్లా అవుతారు, అలా అవుతారు, అది ఇది శ్రీజ విషయం తీసుకొచ్చి కూడా ఆల్రెడీ స్టేజ్ మీద ఆల్రెడీ నాగార్జున సార్ చెప్పారనమాట. మళ్ళీ అదే పాయింట్స్ తెచ్చి ఈయనకి నామినేషన్స్ చేస్తారు, ఆ తనుజకి నామినేషన్స్ చేస్తారు. ఆయిష మాత్రం చాలా తెలివిగా మాట్లాడుతుంది. ఆమె డైరెక్ట్గా ఏమంటారంటే టార్గెట్ చేస్తున్నట్టే నాకు అనిపించింది. తనుజ కరెక్ట్గా గెస్ చేసి నువ్వు నన్ను టార్గెట్ చేస్తున్నావు అని డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, ఆ వంకలు ఈ వంకలు ఎందుకు చెప్తున్నావు అని చెప్పింది. సూపర్ అనిపించింది. కానీ ఆయుష మంచిగానే గట్టిగానే ఆడుతుంది. కాకపోతే ఆమె ఏంటంటే తనుజని టార్గెట్ చేస్తుంది అన్నట్టు నాకు అనిపించింది. సో మొత్తానికంతే ఇంతేనండి. వీడియో అయితే చాలా లెంత్ అవుతుంది. సో మిగతా వాళ్ళ గురించి నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను అనమాట. పార్ట్ 2 వీడియో పెడతాను. పార్ట్ 2 వీడియో కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఏమనిపిస్తుంది అది కామెంట్ చేయండి. మీ ఫేవరెట్ ఎవరు అనేది కూడా కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్.